ఈ ముంతమాడి పళ్ళు అంటారు కదా, ముంతమాడి పళ్ళు ఎప్పుడైనా తిన్నారా మీరు బయట ఎప్పుడైనా కొనుక్కొని? ఆ ముంతమాడి పళ్ళుతో తయారవుతుంది. ముందు స్టార్టింగ్ గింజ అయితే వస్తుంది, తర్వాత పండ్లు అయితే వస్తాయి. ఆ పళ్ళు ఏంటంటే గింజ వరకు తీసుకొని పళ్ళు అంతా పడేస్తారు. తిన్నా తీసుకొని తినే వాళ్ళు తింటారు, కొంతమంది అంటే అమ్ముకునే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళి అమ్ముకుంటారు. మేమైతే బయట అయితే పడేస్తాము. ఆ జీడిపప్పు వరకే మనకు కావాల్సిన వరకే మనం తీసుకుంటాము, ఆ పళ్ళు వరకే వేస్ట్గా పడేస్తాము. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. కానీ ఈరోజు అయితే నేను కర్రీ చేయాలనుకొని ఫిక్స్ అయ్యి ఉన్నాను. చికెను జీడిపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే పచ్చి జీడిపప్పు అవి మామూలుగా తోటల్లో అయితే దొరుకుతాయి, అంగట్లో అయితే దొరకవు. అంటే అంగట్లో షాపుల్లో దొరికేది ఎండు జీడిపప్పు, పచ్చి జీడిపప్పు అన్నాను కదా, అదైతే తోటలో అయితే దొరుకుతుంది ఎక్కువగా. అంటే ఇప్పుడు మా మమ్మీ తోట తీసుకోంది కాబట్టి తెచ్చి ఇచ్చేసిపోయింది. అది ఈరోజు అయితే కర్రీ అయితే చేస్తున్నాను దాంతో. మామూలుగా ఎవరైనా బయట ఎవరికైనా తినాలని అనిపిస్తే తోట దగ్గరికి వెళ్ళి మాకు పచ్చి జీడిపప్పు కావాలి అనుకున్న వాళ్ళకి ఒక రెండు కిలోలు మూడు కిలోలు తీసుకొని వచ్చుకుంటే హాఫ్ కేజీ పప్పు అయితే కేజీ పప్పు అయితే వస్తుంది. రెండు కిలోలు మూడు కిలోలు తీసుకున్న వాళ్ళకి హాఫ్ కేజీ తీసుకో హాఫ్ కేజీ పప్పు దాకా వస్తుంది. ఎలా ఉంటుందో కర్రీ అయితే చేస్తున్నాను, వీడియోలో అయితే పెడతాను చూడండి. చూడండి జీడిపప్పు, పచ్చి జీడిపప్పు అన్నాను కదా, ఇవేనండి పచ్చి జీడిపప్పు. మామూలుగా షాపుల్లో దొరికే అయితే ఎండియి. ఇదిగోండి చికెను చికెను జీడిపప్పు కర్రీ అయితే చేస్తూ ఉన్నాను ఈరోజు. చాలా బాగుంటుందండి కూర అయితే, టేస్టీగా ఉంటుంది, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలు కొత్తిమీర ఇక్కడ వరకేనండి ఇవి వేస్తాను. వేసి ఇది రెడీ చేసిన తర్వాత కూర ఎలా చేయాలనేది చూపిస్తాను. పదార్థాలు ఉల్లిపాయ, టమోటా, కొత్తిమీర, జీడిపప్పు చివరిన వేసుకోవచ్చు, కారం, పసుపు, అల్లం తెల్లగడ్డ పేస్టు, కొబ్బరి మసాలా, ధనియాల పొడి, కల్లుప్పు. ఇవి ఏంటంటే ఈ మొత్తం కర్రీ చేసేటప్పుడు వేసి చూపిస్తానండి, ఒకసారి వీడియో చేస్తాను చూడండి ఎలా వేసుకోవాలనేది. కొంతమంది కొబ్బరి అంటే యూస్ చేయరు, నేనైతే యూస్ చేస్తున్నాను. నేను కూడా కొన్నిట్లో వేయను, కొన్నిట్లో వేస్తాను. ఈ కర్రీలో వేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్ కానీ వేస్తున్నా. అయితే పెట్టేసాను. దాంట్లోకి నేనైతే పసుపు అయితే వేసేస్తున్నాను. మళ్ళీ ఆనకే మనం అంతా మసాలా అంతా వేపుకునేటప్పుడు అవసరం లేదు, ఇప్పుడు వేసేసినా చాలు. పసుపు హాఫ్ స్పూన్ వేసేసాను. సాల్ట్ చూసి వేసుకోవచ్చు, కొంచెం అయితే వేసాను. కల్లుప్పు ఎక్కువ వేయకూడదు, తక్కువ ఉన్నా తినచ్చు కానీ ఎక్కువ అయితే తినలేం, ఉన్నదాకా ఇబ్బంది అండి. స్టవ్ వెలిగించేసుకున్నాను, ఆయిల్ పోసేసుకున్నాను.
ఒక నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. అయితే కొంచెం ఉల్లిపాయ కూడా వేసుకున్నాను. ఉల్లిపాయ వేస్తే టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయలు రెండు వేసుకున్నాను, టమోటా ఒకటే వేసాను. ఎందుకంటే టమోటా వేస్తే టేస్ట్గా ఉండదు, అంటే ఇది చికెన్ కదా కొంచెం సవగా అయిపోతుందని ఒక టమోటా వేసుకున్నాను. ఉల్లిపాయలు మాత్రం రెండు వేసుకున్నాను. టమోటాలు వేసేసాను. అలాగే కొత్తిమీర కూడా వేసేసాను. ఇది కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడైతే నేను అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. పచ్చి వాసన పోయిన దాకా కొంచెం క గెంటితో కలిపెడతా ఉన్నాను. మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెమే వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేస్తాను. ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను ధనియాల పొడి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కారం కూడా ఎక్కువ వేసుకోవచ్చు, రెండు స్పూన్లైనా మూడు స్పూన్లైనా. కాకపోతే మేము తినేది తక్కువ కాబట్టి ఒక స్పూను అర స్పూన్ వేస్తున్నా. కారం ఎక్కువ ఉన్నా తినరు. ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను. అంటే జీడిపప్పు మగ్గాలి కదా, అందుకని మరీ ఎక్కువ అయితే తీసుకోలేదు, రెండు గ్లాసులే తీసుకున్నాను. పెట్టేసాను. రైస్ ఒక పక్క ఉడుకుతూ ఉంది, పక్క కర్రీ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇది ఇందాక చికెను అది ఆవగించుకున్నాం కదా, పక్కన పెట్టున్నాను. ఇప్పుడు జీడిపప్పు వేసేసిన తర్వాత, పచ్చి జీడిపప్పు కర్రీలో వేసిన తర్వాత మగ్గిన తర్వాత ఇది కూడా చికెన్ కూడా వేసేస్తాను. తర్వాత రెండు మిక్సింగ్ చేసేస్తాను. చూడండి, అత్త చేపల కూర అయితే చేస్తూ ఉంది ఇంట్లో. ఏం కూర అత్తమ్మ అని అడిగితే చేపలు తెచ్చాను, నువ్వు చికెన్ తెచ్చుకున్నప్పుడు నేను చేపలు తెచ్చుకొని వండుకోకూడదా, ఏ నువ్వు చికెన్ కూర వండుకుంటున్నావు కదా జీడిపప్పు వేసి, మరి నేను చేపల కూర తెచ్చుకోవాలి కదా అని చెప్పి అంటుంది. అందుకని నేనైతే చికెన్ తెచ్చిన రోజు ఆమె కూడా చేపలు పట్టుకొని వస్తుంది, లేదా నేను చేపలు తెచ్చిన రోజు ఆమె చికెన్ పట్టుకొని వస్తుంది. చూస్తూ ఉండండి. మగ్గిన తర్వాత జీడిపప్పు ఉంది కదండి, జీడిపప్పు వేసుకుంటున్నాను. అదే కూర తెల్లిన తర్వాత తర్వాత ఇది కొంచెం మగ్గిన తర్వాత చికెన్ కూడా వేసేసుకున్నాం. వేసేసాము కదా, గంటితో ఒకసారి కదిలించి పెట్టుకుంటే కూర ఇప్పుడు కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు నేను చికెన్ అయితే వేస్తున్నాను. చికెన్ వేసేసాను కదా, సారీ మనం కదిలించి పెడదాము. కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు చూస్తే ఎలాగుందో, సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసేసుకుందాం. అయిపోయింది. అలాగే అన్నం కూడా అయితే వండేసాను. సారి ఉప్పు చూస్తే ఎలా ఉంది తెలుసు. కొంచెం చల్లారాలి, ఎందుకంటే నేను స్పూన్లో తీసుకున్నాను. గంటి మళ్ళీ దాంట్లో పెడతాం కదా, కొంచెం టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా. టేస్ట్ అయితే చూస్తున్నాను. సూపర్గా కుదిరిందండి. ఎట్టు కుదురుతుందో అనుకుంటా. అంటే కర్రీస్ చేసేటప్పుడు కొంచెం బాగా చేయాలని చెప్పి ఇంట్రెస్ట్గా చేయాలి, బాగా కుదరాలని చెప్పి టెన్షన్గా ఉంటుంది కదా. టెన్షన్ అయితే లేదు, సూపర్గా ఉంది.
బా చికెన్ కంటే జీడిపప్పు కమ్మంగా ఉంది. బా సూపర్గా ఉంది. వచ్చేయండి మీరు కూడా, కొంచెం తినేసి అప్పుడు వెళ్దురు. అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇస్తున్నాను కూర చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. jeedipappu chicken curry మా అత్తకి కూర. అత్తాజీ
రా. ఆ గిన్నె పెరుగు పోసిచ్చిల్లా అది.
మా మామ
అయ్యో
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
జీడిపప్పుల కూర తెచ్చింది చికెన్ చేసి కోడలు అనేది కొంచెం కూడా లే.
చూడు మామ మీద ఎంత ప్రేమ తెచ్చి మామకి అందరూ పెట్టేది, అత్త
ఒకసారి పట్టుకో,
అది పెట్టు, అది పెట్టు.
చేతికి ఏమి ఇరు. అలాగే కోడలు చూస్తే మామే కావాలా?
తీసుకో మావయ్య, ఎలా ఉంది టేస్ట్ చూడు, బాగుందా టేస్ట్ చూసి?
బాగుంది, బాగుంది,
నూనె జీడిపప్పు కనిపిస్తుంది.
నూనె బాగా, నూనె అయితే బాగా పోసా. ఎట్టుందా?
బాగుంది,
సూపరు.
సూపర్గా ఉందా?
Bye bye.
Bye కాదు, ఎట్టుందో అక్కడ చెప్పు, తిన్నావుగా.
హాయ్ చెప్పు.
బాగుంది, బాగుంది.
టేస్ట్ బాగుంది.
బాగుందంట. నూనె అయితే అబ్బా భలే కారుతుంది దాంట్లో నుంచి. ఇప్పుడు నేను తెచ్చి ఇచ్చినా కూడా నీ చేతికి ఇచ్చినా కూడా నువ్వు పెట్టేది ఎవరికి? మీ ఆయనకే కదా పెడతావు. ఉరిగించి వస్తుంది చూడండి, అది అంతలా అనిపిస్తుందా?
అది కొత్తిమీర ఉంది ఇంట్లో, రెండు కాయలు చాలు, రెండు ఆకులే.
ఉంది. అన్నిటికీ మా ఇంటికే వస్తుంది. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఏది కూడా మా ఇల్లే, ఇంకా పక్కింటి పోదు.
పక్కన ఉండేది ఒక ఎందుకు పోతున్నా, మన ఇల్లు ఎడబెట్టుకొని ఎందుకు పోతున్నా?
ఏదే ఒకసారి కూర చూపి ఆడియన్స్కి. అత్త వాళ్ళ ఇంట్లో చేపల కూర చూడండి ఎంత బా చేసేటప్పుడు ఒకసారి వీడియో అయితే పెడతాను, ఆమె ఎలా చేస్తుందో. బా చాలా టేస్ట్గా అయితే చేస్తుంది. దబర దించి ఆడబెడితే, ఆ దబర దించి ఆడబెడితే తినేద్దాం అనిపిస్తుంది.
ఎక్కడ తాగబోద్దా దవరా. తినేసి తినేసి అన్నం కూడా.
చూడండి ఎంత బాగా చేసిందో. నేను చేశాను, అలాగే స్టవ్ మీద కూడా దించేసాను, ఆఫ్ చేసేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. మామూలుగా జీడిపప్పు ఎందులో వేసుకోవచ్చో మీకు చెప్తున్నాను. పచ్చి జీడిపప్పు అయితే మునక్కాయలో వేసుకోవచ్చు, చా ఉల్లగడ్డలో వేసుకోవచ్చు, పచ్చి రొయ్యల్లో వేసుకోవచ్చు, ఇలాగ చికెన్లో వేసుకొని కూడా వండుకోవచ్చు. నాలుగు ఐటమ్స్లో అయితే వేసుకొని వండుకోవచ్చు. నాకు తెలిసింది అందుకని చెప్తున్నా. లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. sindhunelloreammayi ఛానల్.